అటెండర్ దారుణాలు. karimnagar జిల్లా గంగాధర మండలంలోని ఓ స్కూల్లో బాలికలపై అటెండర్ లైంగిక వేధింపులు, లైంగిక దాడులు ఘటనపై విచారణలో విస్తుపోయే నిజాలు వెలుగు చూస్తున్నాయి. యాకూబ్ బాషా ఏడాది కాలంగా బాలికలను వేధిస్తున్నట్లు నిర్ధారణ. కానీ లాస్ట్కి ఎప్పుడో ఒకప్పుడు బయటపడతాయి ఇటువంటి. ఇటువంటి లమడిక గారిని ఎట్లా అంటే ఉన్న కాడికి తీసి పడేయాలి. ఇప్పుడు మరి సజ్జనార్ సార్ గారు మరి ఏం చేస్తారో చూడాలి. అక్కడి నుంచి హైదరాబాద్ తీసుకొచ్చి మరి సజ్జనార్ గారికి అప్పచెప్పాలి, లేదంటే మా అక్కడ ఉన్న ఎస్పీ గారు ఏం చేస్తారో చూడాలి. ఎందుకంటే స్కూళ్ళల్లో కొంతమంది మధ్యతరగతి వాళ్ళు రోజు పని రెక్కాడితేనే కానీ డొక్కాడని పరిస్థితి ఉన్న వాళ్ళు చాలామంది ఉంటారు. పిల్లల్ని మీరు స్కూలు పోర్రి, వండుకోర్రి, లేకుంటే వండినది పెట్టుకొని పోయి తిని ఇంటికి రారి అంటారు. వాళ్ళు సింగిల్గా స్కూల్లోకి పోతుంటారు, వస్తుంటారు పిల్లలు. వాళ్ళ అమ్మనాన్నలేమో పనుల మీద ఉంటారు. మరి ఇటువంటి లంబడికగాళ్ళు ఉంటే మరి ఎట్లా ఆడపిల్లల పరిస్థితి, వాళ్ళకి ఏది రక్షణ అంటే ఇటువంటి వాళ్ళని ఒకటి రెండు సార్లు గోలీ కొట్టేస్తే ఒక ఐదారుగురిని గోలీ కొట్టాలి. గోలీ కొడితే నెక్స్ట్ ఎవడన్నా చేయాలంటే వణుకు పుట్టాలి. కాబట్టి ఖచ్చితంగా ప్రభుత్వం ఇటువంటి వాటి గురించి కఠినమైన చట్టాలు తీసుకురావాలి. నెల రోజుల్లో శిక్షలు పడేటి, లేదంటే వేసి పడేది. ఏది పాపం 9వ తరగతి పిల్లలు ఏం తెలుసు వాళ్ళకు, అభం శుభం తెలియని పిల్లలు కెమెరాలు పెట్టిండు. లైంగిక వేధింపులు సంవత్సర కాలంగా జరుగుతున్నాయి. ఆ పిల్లలు చెప్పుకోలేని పరిస్థితి, ఎవరికి చెప్పుకోవాలి, ఏమని చెప్పుకుంటారు వాళ్ళు? అసలు వాళ్ళకు ఏం తెలియని వయసులో ఏమని చెప్పుకుంటారు, ఎవరికి చెప్పుకుంటారు? సార్లకు చెప్పుకోవాలంటే భయము, ఇంటికాడ పేరెంట్స్కి చెప్పాలంటే మళ్ళీ అదొక భయం. కొంతమంది పిల్లలు అంటారు ఇక స్కూల్ ఇట్లా మానిపిస్తారేమో అని భయంతో కొంతమంది చెప్పరు. ఇటువంటి అన్నీ ఉన్నాయి. ఒక్కొక్కసారి అనిపిస్తుంది ఆడపిల్లగా పుట్టడమే శాపమా అన్నట్టు కూడా ఆలోచనలో ఉంటారు. ఇటువంటి అన్నిటి ముగింపు పలకాలంటే ఇటువంటి వాళ్ళని చేసేయాలి. ఎన్కౌంటర్ చేసేస్తేనే మిగతా వాళ్లకు వణుకు పుట్టాలి. ఈ రకంగా చర్యలు తీసుకోవాలి. ఎంతో ఇప్పుడు చదువుకోమని చెప్తున్నది ప్రభుత్వం. స్కూళ్ళకు అన్ని రకాల ఫెసిలిటీస్ కల్పిస్తున్నారు. కొత్త కొత్త స్కూళ్ళ భవనాలు, బెంచీలు కావచ్చు, వసతులు కల్పిస్తున్నారు. దాంతోపాటు టీచర్లు లేని దగ్గర మెర్జ్ చేద్దాము పిల్లల్ని, పిల్లలు తక్కువ ఉన్న దగ్గర పిల్లలకు భవిష్యత్తు ఇద్దాము అన్న ఆలోచనతోని ప్రభుత్వం ఉన్నది కదా. మరి ఇటువంటి వాళ్ళని మరి ఏం చేయాలి, ఏం చేస్తుంది అనేది ప్రభుత్వం చూడాలి. ఎందుకంటే వీటి మీద చాలా సీరియస్గా ఉండాలి. ఎప్పుడైతే లా అండ్ ఆర్డర్ స్ట్రిక్ట్గా ఉంటుందో అప్పుడు రాష్ట్రంలో ప్రశాంతంగా ఉంటుంది. ఎట్లా అంటే ఓపెన్గా క్లియర్గా చెప్పుకోవాలంటే చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు లా అండ్ ఆర్డర్ ఎట్లా ఉండే అంటే ఒక్కొక్కరు భయపడేది, నేరం చెయ్యాలంటే వణుకు పుట్టేది. అది చంద్రబాబు పీరియడ్ నుంచి స్టార్ట్ అయింది. అంటే ఆ రకంగా మరి రేవంత్ రెడ్డి గారు కూడా అదే స్కూల్ నుంచి వచ్చారు కాబట్టి మరి ఆ రకంగా చేయాలి. చేస్తే ప్రజలకు ఒక నమ్మకం, ఒక భరోసా, మా రేవంత్ అన్న ఉన్నాడు, ఇటువంటి చట్టాలు తీసుకొచ్చిండు, ఎవడన్నా ఏమైనా చేసినా కానీ రేవంత్ అన్న ఉన్నాడు, ఒక ఫోటో కనపడాలి. ఎవడన్నా తప్పు చెయ్యాలి అంటే ఒక పోలీస్ ఫోటోను లేకుంటే ముఖ్యమంత్రి గారి ఫోటోను మన మదిలో మెదులుతుండాలి. ఏంటంటే మనం ఏదైనా తప్పు చేస్తే మన చాప్టర్ క్లోజ్ అనే విధంగా ఉండాలి. చెయ్యాలి, ఖచ్చితంగా చేస్తే నిజంగా బాగుంటుంది.